అందుకే స్మరణ కీర్తనాదులన్నీ చేయడం వల్ల నిత్యమైన పరమాత్మపై అనురక్తి కలిగి అనిత్యమైనటువంటి విషయముల గురించి తెలుసుకుని వివేకవంతుడై ఆశ్రయిస్తే వాడి క్రమంగా అనిత్యములపై వైరాగ్యం రావాలి. అనిత్యములు రెండు రకాలు, ఇహలోక పరలోక. ఇహలోక సుఖాలు అనిత్యములే, పరలోక సుఖములు అనిత్యములే. అందుకే పరలోక సుఖాల కోసం యజ్ఞయాగాదులు చేసే కర్మిష్ఠులు కూడా భగవద్భక్తి వల్ల కర్మలంపటత్వం నుంచి బయటపడతారు. ఎందుకంటే పరలోక సుఖాల వల్ల ప్రయోజనం ఏమున్నది? క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. పుణ్యం క్షీణించగానే మళ్ళీ కింద పడాలి. అందుకే ఇక్కడ ఉభయతః అన్నారు. ఇక్కడ ఉభయతః రెండింటినీ విడిచిపెడతారంటే రెండింటిపై ఆసక్తిని విడిచిపెడతారు. అటువంటి వారు విందంతి బ్రహ్మగతిం గతక్లమాహ. అటువంటి వారు బ్రహ్మతత్వాన్ని సులభంగా పొందుతున్నారు. గతక్లమాహ అంటే శ్రమ లేకుండా అని అర్థం ఇక్కడ. దీన్ని బట్టి ఇందులో అందమైన ఉపదేశాన్ని చెప్తున్నాడు. మరి సుఖయోగేంద్రుడు చెప్తే అవి కేవలం ప్రార్థనలు కావు, మనకు బోధనలు కూడా. విశేషమైన అంశం ఏంటంటే వివేకముతో కూడి పరమాత్మను ఆశ్రయిస్తూ ఉంటే ఇహలోక పరలోక సుఖాలపై వైరాగ్యం కలిగి శ్రమ లేకుండా మోక్షాన్ని పొందుతాడు. ఇది చెప్పడం నిజానికి వేదాంత విచారణ చాలా కఠినమైనది, జ్ఞాన మార్గం చాలా కఠినమైనది. క్షురస్య ధార అని చెప్తుంది కఠోపనిషత్తు. కత్తివాదర మీద నడక వంటిదయ్యా వేదాంత సాధన. అదంత తేలిక కాదు చెప్పినట్లు. కానీ యచ్చరణోపసాధనాత్, ఆ పరమాత్మ పాదాలను ఆశ్రయించినటువంటి వారు గతక్లమాహ, శ్రమ లేకుండా వేదాంతం యొక్క గమ్యమైన బ్రహ్మతత్వాన్ని పొందుతారు అన్నారు ఇక్కడ. అంటే భగవద్భక్తులై వేదాంత విచారణ చేసిన వారు, వేదాంత విచారణ వల్ల తెలియబడే బ్రహ్మమే ఆ భగవంతుడిని ఆశ్రయించినటువంటి వారికి శ్రమ లేకుండానే బ్రహ్మగతి అంటే బ్రహ్మతత్వము మోక్షము లభిస్తున్నది అని ఎంత చక్కగా ఈ రెండు శ్లోకముల ద్వారా సాధకులకు కావలసిన స్థితులు అంత చక్కగా చెప్పాడు. విచారణ మార్గంలో ఉండేవారిని రెండవ శ్లోకంలో చెప్పారు. మొట్టమొదటిగా ఉపాసనా మార్గంలో ఉండేవారిని మొదటి శ్లోకంలో చూపించారు. ఈ రెండూ కూడా. ఎందుకంటే ఉపాసనలో గొప్ప స్థాయి ఏమిటంటే పాపనాశనార్థం, చిత్తశుద్ధ్యర్థం. అందుకే మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అని మనం చెప్తూ ఉంటాం. అదే ఇక్కడ విధునోతి కల్మషం అనే మాటలో చూపించారు ఇక్కడ. అది మొదట చేసిన కీర్తన స్మరణాదుల వల్ల జరుగుతుంది. తర్వాత వివేక వైరాగ్యాదులతో స్వామిని ఆశ్రయించిన వారు అనాయాసంగా మోక్షాన్ని పొందుతున్నారు అంటూ రెండు రకాల పద్ధతుల్ని రెండు శ్లోకాల్లో చెప్పారు సుఖయోగీంద్రులు. తపస్వినో, ఇప్పుడు కర్మిష్ఠుల గురించి వివరిస్తున్నారు చూడండి. ఉపాసనా మార్గమైంది, జ్ఞాన మార్గమైంది, ఇక కర్మ మార్గం గురించి వివరిస్తున్నారు. తపస్వినో దానపరా యశస్వినో మనస్వినో మంత్రవిధ సుమంగళాః క్షేమం న విందంతి వినాయదర్పణం తస్మై సుభద్రస్రవసే నమో నమః. మూడు శ్లోకాలకి ఒకటే మకుటం పెట్టడంలో ఉద్దేశం ఏంటంటే మూడు శ్లోకాలకు ఒక అనుబంధం ఉన్నదని చెప్పడం. మొదటిది ఉపాసనా మార్గం చెప్పారు, రెండవది విచారణా మార్గం చెప్పారు, మూడవది కర్మ మార్గం. ఈ కర్మలు తపస్సులని, దానాలని, అదేవిధంగా యోగమని, మంత్రమని ఇవి చెప్పబడుతున్నాయి. వీళ్ళందరూ చాలా గొప్పవాళ్ళే. అలాగే సుమంగళ, సుమంగళ అంటే సదాచార సంపన్నులు. శాస్త్రము చెప్పిన ఆచారాన్ని పాటించే వారిని సుమంగళులు అంటారు. ఆచారం పాటించకపోతే చెప్పాలా అమంగళులు అంటారు ఇక్కడ. అందు శాస్త్రం చెప్పిన సదాచారం పాటిస్తే సుమంగళులు, వాళ్ళు ఎప్పుడు శుచిగానే ఉంటారు. పైగా యశస్విన, సత్కర్మలు చేస్తే తప్పకుండా వాడి కీర్తి వ్యాపిస్తుంది. ఒకడు దానాలు చేసాడు అనుకోండి, వాడు దాత అంటారు. ఒక నిత్యం యజ్ఞము యాగము చేస్తే నియమబద్ధంగా జీవిస్తే వాడి పేరు చెప్తే చాలు, అబ్బా ఆయన ధార్మికుడండి అంటారు. అందుకే తపస్వినో దానపరా యశస్వినో అని మాట చూపించాడు ఇక్కడ. శాస్త్ర నియమాలని పాటిస్తే వాళ్ళని తపస్సులు అంటారు. తపస్సు అంటే నియమపాలన. అది ఇక్కడ నియమపాలన కఠినమే, కఠినం కనుక తపస్సు అన్నారు ఇక్కడ. అందుకు శాస్త్ర నియమాలని పాటించేవారు, అలాగే దానములు చేసేవారు, ఈ రెండిటి ద్వారా సత్కీర్తిని పొందేవారు. అలాగే మనస్వినః, మనస్విన శబ్దానికి ఇక్కడ అర్థం ఏంటంటే మనస్సును నిగ్రహించేవారు అని అర్థం. యోగశ్చిత్తవృత్తి నిరోధ అంటే యోగులు అని అర్థం, యోగ మార్గాన్ని అవలంబించిన వారు. మంత్రవిధ, గురువుల దగ్గర మంత్రములు తెలుసుకుని వాటిని ఉపాసన చేసేవారు, జపాలు చేసేవారు అనైనా చెప్పచ్చు. లేదా వేదవేత్తలు అని అర్థం ఇక్కడ. ఎందుకంటే మంత్రం అంటే వేదవాక్యములే. వేదవేత్తలు, సదాచార సంపన్నులు, వీళ్ళందరూ కూడా తరించిపోతారా? చాలా గొప్ప మాట వేశాడు. క్షేమన్న విందంతి వినాయదర్పణం. ఇవి తప్పు కాదు, ఇవి చేసి తీరాలి. కానీ ఇవి నీకు క్షేమం కలిగించాలంటే, క్షేమం అంటే ఏమిటో నిన్న చెప్పుకున్నాం కనుక వాళ్ళు చెప్పక్కర్లేదు కదా, ఎందుకంటే గుర్తుంటుందేమోనో నమ్మకం. క్షేమం అంటే ఏమనుకున్నాం? మోక్షం. ఇప్పుడు ఈ కర్మలు మోక్షాన్ని ఇస్తాయా? ఇవు. మరి కర్మలు ఏం చేస్తాయంటే చిత్తశుద్ధినిస్తాయి, సద్గతినిస్తాయి. వాటి ప్రభావం చేత తర్వాత ఎప్పుడో వీటి వల్ల జ్ఞానం వచ్చే అవకాశం ఉంటుంది, దానివల్ల మోక్షం వస్తుంది. అందుకు కర్మలు కూడదని కాదు, కర్మలు చిత్తశుద్ధికి హేతువులే తప్ప నేరుగా మోక్షాన్ని ఇవ్వవు. కానీ చిత్తశుద్ధి మోక్షానికి కావలసినటువంటి ఒక పరిస్థితిని కల్పిస్తోంది ఇక్కడ. అయితే మోక్షాన్ని కర్మలు ఎప్పుడు ఇస్తాయి అంటే క్షేమం న విద్నంతి వినాయదర్పణం. ఆయనకి ఇవి అర్పించకపోతే అవి క్షేమాన్ని ఇవ్వవు. ఇది చెప్తున్నారు ఇక్కడ. అంటే ఇవి మానమని చెప్పలేదు, చెయ్యాలండి. కొంతమంది 4 ఉపనిషత్తులు చదివేసి ఈ కర్మ రక్కర్లేదు, సంధ్యావందనాలు అక్కర్లేదు, అభిషేకాలు అక్కర్లేదు అని చెప్తుంటారు. వాడిని భ్రష్టులు అంటారే తప్ప జ్ఞానులు అనరు, తెలుసుకోండి ఇక్కడ. ఎందుకంటే పరమాత్మ నువ్వు జ్ఞాన మార్గంలో ఉన్న భ్రాంతితో చేయవలసిన నిత్యకర్మలు మానకు అని గట్టిగా చెప్పాడు. నిత్య నైమిత్తికాలు మానకు. అయితే విచారణ నువ్వు వైరాగ్యంతో చేసినట్లయితే కామ్యకర్మలు మాని, కానీ నిత్య నైమిత్తికాలు మానరాదు. అందుకే యజ్ఞదాన తపస్తీర్థం నత్యాజ్యం కార్యమేవచ అని గీతలో స్వామి బోధించాడు. యజ్ఞదాన తపస్తీర్థములు మానరాదు, అది చెయ్యాలి. ఎందుకంటే పావనాని మనీషిణ, అవి చిత్తశుద్ధినిస్తాయా, అందుకు చెయ్యవయ్యా అని చెప్పాడు ఇక్కడ.
పవిత్రం చేస్తాయి. అందుకే వాటిని ఎట్టి పరిస్థితుల్లోని మానరాదు. అందుకే అహరహ సంధ్యాముపాసీత ఇలాంటి ఆదేశాలు ఉపనిషన్మాత మనకు చెప్తూనే ఉన్నది ఇక్కడ. వాటిని పాటించాలి. అయితే అవి పాటిస్తూ ఉంటే ఉత్తమ లోకాలకు వెళ్తావు, భోగాలు అనుభవిస్తావు, మళ్ళీ వస్తావు, అది చిక్కున్నది. అప్పుడు ఏం చెయ్యాలి దాన్ని అంటే ఆయనకి అర్పించవి. కనుక తపస్సు చేసినా, యోగము చేసినా, ఏది చేసినా ఆయనకి అర్పణ బుద్ధితో చేయాలి. అందుకే యత్కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్ తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం అన్నాడు భగవద్గీతలో స్వామివారు. ఇంతేనండి, చేయవలసిన సత్కర్మలను చేయి, చివరికి అర్పించు, అంతే. ఇక్కడ ఒక ఆవిడ పాపం మొత్తం జపం పూజ చేసి కృష్ణార్పణం అనమ్మ అంటే చాలా బాధపడిపోయింది. ఇంత చేసి కృష్ణార్పణం చేయాలా అని ఆవిడ బాధ. కానీ నువ్వు అంత చేసావు గనక చేసిన దాంట్లో ఏ లోపాలు ఉన్నాయో నీకు తెలియదు గనక కృష్ణార్పణం చేస్తే ఆయన లోపాలన్నీ తీసి పూర్ణం చేసి నీకు ఫలం ఇస్తాడు. అది ఇక్కడ. అందుకు ఆయనకు అర్పించకపోతే ఇవన్నీ ఫలము ఇవ్వవు. అందుకే మొత్తం ఎన్ని సాధనలు చేసినా చిట్ట చివరికి తత్సద్ బ్రహ్మార్పణమస్తు అనవలసిందే. ఓం తత్సదితి నిర్దేశ అంటున్నది భగవద్గీత, అనవలసిందే, లేకపోతే ఇంకేమున్నది ఇక్కడ? అందుకే బ్రహ్మార్పణం చేస్తే గానీ పూర్ణం కాదు. అందుకే బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం. ఈ భావన వల్ల ఆయనకు అర్పించడానికే నేను ఈ సాధన చేస్తున్నాను అన్నప్పుడు నీ సాధనంతా ఆయన భావనతో నిండి ఉంటుంది, బ్రహ్మ భావనతో నిండి ఉంటుంది. కనుక ఉపాసనా మార్గంలో చిత్తశుద్ధ్యర్థం చేసే వాళ్ళకి స్వామి అనుగ్రహం వల్లనే చిత్తశుద్ధి లభిస్తున్నది. అదేవిధంగా విచారణా మార్గంలో వివేక వైరాగ్యాలతో ఆశ్రయించిన వారికి స్వామి ఆరాధన వల్లనే అనాయాసంగా ముక్తి లభిస్తున్నది. అదేవిధంగా కర్మిష్ఠులైన వారు కూడా ఆయనకు అర్పణ బుద్ధితో చేసినట్లయితే ఆ కర్మ క్రమంగా క్షేమానికి హేతువవుతున్నది అనే విషయాన్ని 3 శ్లోకాల్లో అద్భుతంగా ఆవిష్కరించారు శుకయోగీంద్రులు. మొత్తం హైందవ ధర్మ సారమంతా ఇక్కడ చెప్పబడుతున్నది. దీన్నే మనం కర్మ, ఉపాసన, జ్ఞాన మార్గములని 3 చెప్తాం. 3 మార్గముల్లోనే విష్ణువు ఉన్నాడు.